అంగన్వాడీలు అలాగే వర్కర్స్ మరియు హెల్పర్స్ చేస్తున్నటువంటి ఈ యొక్క నిరవధిక సమ్మె ఏదైతే ఉందో ఆ సమ్మెకు మా దళిత, గిరిజన, ఎస్సీ, ఎస్టీ సంఘాల నుంచి సంపూర్ణ మద్దతుని తెలియజేస్తున్నాం. పార్వతీపురం మన్యం జిల్లా అధ్యక్షులుగా బత్తిని మోహన్ అని నేను మీ శిబిరానికి వచ్చి నా యొక్క సంఘీభావం తెలియజేస్తూ మీ యొక్క కష్ట నష్టాలను అడిగి మా దళిత సంఘాల తరపు నుంచి ప్రభుత్వానికి నివేదన చేస్తాం. అలాగే గత ప్రభుత్వం, అలాగే జగన్మోహన్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పాదయాత్ర చేస్తున్నప్పుడు ముఖ్యంగా ఈ చిన్న వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, ఆశా వర్కర్లు అయితేనేమి, అంగన్వాడీ వర్కర్లు అయితేనేమి, హెల్పర్స్ అయితేనేమి, మీకే ముందుగా హామీ ఇవ్వటం అనేది జరిగింది. మరి పాదయాత్ర చేస్తున్నప్పుడు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాలని నా అక్క చెల్లెళ్ళు ఇక్కడ అందరూ కూర్చున్నారు. మీరు చేస్తున్నటువంటిది ఆ ప్రభుత్వానికి వినిపించట్లేదు. ఈరోజు ఇరవై ఆరవ రోజుగా గడుస్తున్నా కూడా ప్రభుత్వం చీమ కుట్టినట్లు కూడా లేదు. పక్క రాష్ట్రాల్లో ఇస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి బెనిఫిట్స్, అలాగే వేతనాలు పెంచమని చెప్పేసి మీరు చేస్తున్నటువంటి డిమాండ్, అలాగే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయమని ఇచ్చినటువంటి ఈ డిమాండ్, వీటన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని పేద ఉద్యోగులు, అలాగే వీళ్ళు ఏంటంటే బ్రతుకు తెరువు కోసమే ఈ ఉద్యోగం అన్నట్టుగా ఉంది తప్ప దీనివల్ల కుటుంబాన్ని పోషించుకునేటువంటి స్తోమత కూడా ఈ కుటుంబాలకు లేదని నేనైతే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే పక్క రాష్ట్రాల్లో అంగన్వాడీలు చాలా హుందాంగా ప్రభుత్వం వారిని ఆదరిస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్లో ఏమవుతుంది? ఇంతవరకు ఇరవై ఆరు రోజులు సమ్మె చేసినటువంటి చరిత్ర ఎక్కడైనా ఉంది అంటే మొట్టమొదటిసారిగా ఈ ప్రభుత్వంలో మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం. మహిళలు అందరూ కూడా నా అక్క చెల్లెళ్ళు అని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పాదయాత్ర చేశారు. మరి ఈ అక్క చెల్లెలు గోడు ఎందుకు వినడం లేదు అనేది ప్రజలు చూస్తున్నారు. అయ్యో, ఆడవాళ్ళు రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ డిమాండ్లు తెలియజేస్తున్నారు. పైగా అంగన్వాడీ సెంటర్లు అంటే ముఖ్యంగా ఒక జీవి అంటే ఒక మనిషి పుట్టడానికి, అలాగే ఆ మనిషి శక్తివంతుడై ఈ భూమి మీద రావడానికి కృషి చేస్తున్నటువంటి ఆ మహిళ తల్లి ఎవరైతే ఉంటారో ఆ తల్లికి రక్షణగా, పుట్టబోయే బిడ్డకు రక్షణగా ఓ నిర్మా నిర్మించినటువంటి వ్యవస్థల్ని పటిష్టం చేసే బాధ్యత పూర్తిగా ప్రభుత్వానికి ఉండాలి. ఎందుకంటే గిరిజన గ్రామాల్లో, గిరిజన తండాల్లో, అలాగే ఏజెన్సీ ప్రాంతాల్లో సేవలు అందిస్తున్నారు చాలామంది. ఎంత కష్టమో తెలియదు, కొండల మీదకి వెళ్ళి కూడా వారికి పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. అలాంటిది ఆ అటువంటి బాలింతలను కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఈ సమ్మెకు వారి యొక్క మద్దతును తెలియజేసి మీ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళు నెరవేర్చకపోవడం చాలా బాధపడుతున్నాం. ఈ బాధలో మీ యొక్క సమ్మెలో మేము కూడా భాగస్వామ్యం అవుతాం, ప్రభుత్వానికి నివేదిస్తాం, అలాగే మీ వెంట నడుస్తాం. దళిత సంఘాల నుంచి అంటే ఈ ప్రభుత్వం అనేక రకాలైనటువంటి వారికి ఇబ్బందులు పెడుతూనే ఉంది. ఎంత స్వచ్ఛందంగా ఎంత ఆత్మీయంగా అన్నను నమ్మామో అంతకు మించి ఇక్కడ అభాగ్యులమవుతున్నాం అనేది మీ సమ్మె ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే మీకు మీ వెంట ఉంటాం, మీకు మీ డిమాండ్స్ నెరవేర్చినంత వరకు కూడా మా సంఘాలని మేము మీ వెంట నడిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పాలకొండ డివిజన్ హెడ్ క్వార్టర్స్లో సమ్మె చేస్తున్నటువంటి నా అక్క చెల్లెళ్ళందరికీ కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. పార్వతీపురం మన్యం జిల్లా దళిత సంఘాల నుంచి అలాగే గిరిజన సంఘాల నుంచి మా సంపూర్ణ మద్దతు మీకు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి నా అక్క చెల్లెళ్ళందరికీ కూడా పేరు పేరున జైభీములు తెలియజేస్తున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలలో ఈ ఆశయం కూడా నెరవేరాలి, మహిళలకు హక్కులు లభించాలి, సమాన వేతనం లభించాలి, అలాగే మహిళలందరూ కూడా ఏకతాటిగా నిలబడి ప్రభుత్వం మెడలు వంచాలని ఇల్లు మూలంగా నేను తెలియజేస్తున్నాను. Thank you అమ్మ, నమస్తే.
వర్ధి
జై భీమ్, జై జై భీమ్ అమ్మ, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్.
Thank you అమ్మ.
ఈరోజు మనకి మద్దతు తెలపడానికి వచ్చినటువంటి దళిత సంఘం నాయకులు మన అయితేనేమి, మిగతా సభ్యులు అయితేనేమి, మనకి ఈరోజు ఒక దళిత సంఘమే కాదు, ఎన్ని సంఘాలైనా సరే ఈ రోజు మనకు అంగన్వాడీల తాలూకా సమస్యల పట్ల మనకు మద్దతు తెలపడానికి అయితే మాత్రం వస్తూ ఉన్నారు. మన పోరాటాన్ని కూడాను మరింత ఉధృతంగా చేసి మన సమస్యల పరిష్కారం దిశగా కూడాను మనం అడుగులేయాలి. ఈ రోజు దళిత సంఘం వచ్చిందనే కాదు, ఎన్నో సంఘాలు మనకు మద్దతు తెలపడానికి కూడా వస్తామంటున్నారు. వాళ్ళు కూడా వస్తారు. ఇంకా రాబోయే రోజుల్లో మనకి ఏమైనా మన సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడాను అన్ని సంఘాలు కూడా మనకు మద్దతుగా ఉండి మన వెన్నంట ఉండి మనకు ప్రోత్సాహం చేసి అన్ని రకాలుగా కూడా మన సమస్యల పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేసినటువంటి దళిత సంఘం నాయకులకి Anganwadi workers and helpers union తరఫున మనం ధన్యవాదాలు తెలియజేస్తాం.
నమస్తే అమ్మ, ఆల్ the best.